ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి చూసిన వెంటనే ఇది వినుబిడ్డ, వచ్చే గురువారం రోజుకి నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగి తీరుతుంది. ఇది నీ సాయి వాక్కు తల్లి, తప్పక జరిగే తీరుతుంది, వింటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి చూసిన వెంటనే ఇది వినేసై. గురువారానికి నీకున్న సమస్యలన్నిటినీ తొలగించి ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఎందుకు తల్లి నువ్వు ఇప్పుడు ఇంత నిరాశగా ఉన్నావు? కష్టాలు, సుఖాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ మానవ జీవితంలో సహజమే. దానికే నువ్వు ఇంతలా బాధపడాలా చెప్పు? కష్టాలు అందరికీ వస్తాయమ్మా, కానీ వారిలో కొందరికి కష్టాలు త్వరగా తీరుతాయి, ఇంకొంతమందికి ఇంకాస్త ఆలస్యం అవుతాయి. ఆ ఆలస్యానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. అవి పూర్తవగానే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగి తీరుతుంది. ఇక ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టం ఏం ఊరికే పోదు తల్లి. అదే నీకు 100 రెట్ల ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు పూర్వజన్మలో చేసిన పాపాల వలన ఇప్పుడు ఈ జన్మలో బాధను, కష్టాలను అనుభవిస్తున్నావు. అంత మాత్రాన జీవితం మీదే విరక్తి తెచ్చుకొని పరిస్థితిని విషమంగా మార్చుకుంటావా? నువ్వే నీ జీవితాన్ని బాధల్లోకి నెట్టేసుకుంటావా తల్లి? ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ, కష్టము పెద్దదే, నేను కాదన్ను తల్లి. కానీ ఏ పని మొదలుపెట్టినా అందులో నీకు నష్టమే వస్తుంది కదా. అలాంటి సందర్భంలోనే ఎంత ధైర్యంగా ఉన్న నీ మనసు కూడా ముక్కలుగా విరిగిపోతుంది. బాధపడకమ్మా. ఇలాంటి సమయంలోనే నువ్వు ఇంకాస్త ధైర్యంగా ఉండాలి. ఓర్పు, సహనాన్ని కలిగి ఉండు. మరుక్షణమే నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను. పరిస్థితులన్నీ ఒకేలా ఉండవు కదా తల్లి. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రశాంతత కరువై మనం మానసికంగా బాధపడతాము. అలాంటి సమయంలో ధైర్యంగా నిలబడి నీ పరిస్థితులను నువ్వే చక్కబెట్టుకోవాలి. నువ్వు అనుకున్న పనిపై దృష్టి పెట్టు తల్లి. విజయం సాధించాలే కానీ వ్యతిరేకమైన ఆలోచనలు చేయకూడదు. మరి బాబా, అందరికీ మంచిగానే ఉంటుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అందరూ నిన్ను నమ్ముకొని బాగానే ఉన్నారు, కానీ నిన్ను నమ్మిన నేను ఏం తప్పు చేశానని నువ్వు నన్ను ఇలా శిక్షిస్తున్నావు తండ్రి అని అనుకుంటున్నావా?
అలా ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. దేనికైనా కూడా సమయం రావాలి. నీ కష్టాలకు బాధలకు కాలమే సమాధానం చెబుతుంది. ధైర్యంగా ఉండు. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీకు అవసరమైనప్పుడు నేనే నీ చేతిలో పెడతాను. అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండు తల్లి. ఇక గురువారం రోజు నుంచి నువ్వు అనుకున్న పనులన్నీ నీకు అనుకూలంగా మారేలా చేస్తాను. ఇక అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరగబోతుందమ్మా. నీ తండ్రిని నేను చెప్తున్నాను కదా, ఇక ధైర్యంగా ఉండు. నా ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి. నా ఆశీస్సులు నీకు ఉన్నంతకాలం నిన్ను ఎవ్వరూ కూడా నీ నీడను కూడా తాకలేరమ్మా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ కన్నీటికి రెట్టింపు ఫలితంగా నువ్వు 100 రెట్ల ఆనందాన్ని నీకు తిరిగి ఇస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయము అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, కష్టాల్లో ఉన్న మనందరి కోసం బాబాగారు ఈ ఉదయాన్నే ఒక మంచి చక్కని సందేశాన్ని తెచ్చారన్నమాట. బాబాగారు పంపిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది, బాధలో ఉన్న మీ మనసుకు ఎంతో ప్రశాంతతనిచ్చింది, ధైర్యాన్ని నింపింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.